ఈరోజైతే ముస్లిం స్టైల్ చికెన్ బిర్యానీ తయారు చేస్తున్నాను. చాలా నైస్గా ఉంటుందండి, చాలా అద్భుతంగా ఉంటుంది. దానికోసం అయితే ముందు నేను ఒక కేజీ రైస్తో చేస్తున్నానండి. అలాగే ఒక కేజీ రైస్ ఒక కేజీ చికెన్తో ఈ బిర్యానీ అయితే తయారు చేస్తున్నాను. అది ఎలా ఏంటని కూడా వీడియో చివరి దాకా చూసిన తర్వాత ఖచ్చితంగా నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. ఓకే అండి. ఫస్ట్ ఏం చేయాలంటే ఒక కేజీ బియ్యం అనమాట ఇవి. ఇప్పుడు ఎన్ని గ్లాసులు అవుతాయి చూద్దాము. ఒకటి, రెండు, మూడు, ఇవ్వండి నాలుగు గ్లాసులు అయ్యండి. ఈ గ్లాస్ తోటి నాలుగు గ్లాసులు అయ్యాయి. ఇప్పుడు ఫస్ట్ ఏం చేయాలంటే ఇడ్లీ ఈ బాస్మతి రైస్ని ఒకసారి కడుక్కోవాలి. ఫస్ట్ ఈ విధంగా కడుక్కున్న తర్వాత రైస్ని అనేది నానబెట్టుకోవాలండి. ఇందులో తగినంత సాల్ట్ వేసుకుంటున్నాను. బాస్మతి రైస్ కొంచెం సప్పగా ఉంటుంది కదా, ముందే సాల్ట్ వేసుకుంటే మనకి రుచి బాగుంటుంది. కొద్దిగా ఆయిల్ కూడా వేసుకుంటున్నానండి. ఆయిల్ వేసుకుంటే మనకి రైస్ అనేది పొడి పొడిలాడుతూ ఉంటుందండి. ఇప్పుడు ఈ నానబెట్టిన బియ్యాన్ని ఒక పది నిమిషాల పాటు పక్కన ఉంచుకుందామండి. ఇదిగోండి. తర్వాత ఏంటంటే ఇప్పుడు ఒక కేజీ చికెన్ తీసుకున్నాను కదండి. ఈ కేజీ చికెన్ని ఒక నాలుగు, ఇందులో నాలుగు జాయింట్లు తీసుకున్నాను. ఈ నాలుగు జాయింట్తో కలిపి ఇది ఒక కేజీ చికెన్ అనమాట. ఈ చికెన్ని ఇప్పుడు మనం మసాలాతోటి పట్టించుకున్నాం. పసుపు అండి, ధనియాల పొడి, జీలకర్ర పొడి, కారం, గరం మసాలా అండి, తగినంత సాల్ట్, కల్లుప్పు వేస్తున్నాను. తర్వాత మనము రుచిని చూసుకుని తర్వాత మళ్ళీ ఇంకోసారి వేసుకోవచ్చు. కప్పు వరకే కేజీ పెరుగు ఒక కప్పు వేస్తున్నానండి. మనకి పెరుగు తక్కువ వేసుకుంటే మంచిది, ఎక్కువ వేసుకున్న చికెన్ అంతా వైట్గా ఉంటుంది. ఒక చెక్క నిమ్మరసం. ఇప్పుడు మసాలా మొత్తం పట్టించాలండి. మసాలా మొత్తం పట్టించిన తర్వాత దీన్ని కూడా ఒక పది నిమిషాలు పక్కన ఉంచుకుంటున్నానండి. ఇప్పుడు తర్వాత ఇప్పుడు బిర్యానీ గిన్నె పెట్టుకోవాలండి. బిర్యానీ చేసిన ఒక స్పూన్ వరకు నెయ్యి వేసుకుంటున్నాను. ఒక రెండు స్పూన్లు ఆయిల్ వేసుకుంటున్నాను. ఇప్పుడు బిర్యానీ సామాన్లు వేసుకుందామండి. జాజి పువ్వు, జామపత్రి, నల్ల యాలక, బిర్యానీ ఆకులు, లవంగాలు, యాలకులు, చెక్క.
మసాలాలు ఫ్రై అయిన తర్వాత ఇందులోకి ఉల్లిపాయ, క్యారెట్, బంగాళదుంప, టమాటా, పచ్చిమిర్చి మూత పెట్టుకుందామండి. ఉల్లిపాయలు అవి మగ్గాలి కదా. మనకి ఇవన్నీ కూడా దగ్గర పడ్డాయి, బాగా వేగాయి. ఇప్పుడు తర్వాత ఏంటంటే పది నిమిషాలు బట్టి నానబెట్టుకున్న ఈ చికెన్ అయితే ఇందులో వేసుకున్నాండి. మ్యారినేట్ చేసుకున్నాం కదా చికెన్ అంతాను. చికెన్ వేసుకున్న తర్వాత కొద్దిగా కొత్తిమీర జల్లుకుందాం, కొద్దిగా పుదీనా కూడా జల్లుకుందాం. ఈ విధంగా మొత్తం ఒకసారి కలిపేసిన తర్వాత దీనికి మూత పెట్టుకుందామండి. మనకి చికెన్ కర్రీ అయితే దగ్గర ఉడికింది కదండి. ఇందులో సగం కర్రీ తీసుకుందామండి. ఇది పక్కన వేసుకుందాం. అరగంట సేపు నానబెట్టుకున్న రైస్ వేసుకుందాం ఇందులోనే. ఇలా మొత్తం రైస్ వేసుకున్న తర్వాత ఒకసారి కింద ఉన్న ఉడికిన చికెను ఈ రైసు బాగా కలిసి కలిసేటట్టుగా కలిపేసుకుందాం.
మళ్ళీ నానిన బియ్యం కదండి, ఎక్కువ కలపకూడదు, ఎందుకంటే మళ్ళీ మొక్క ఇరిగిపోద్ది. ఇప్పుడు ఈ గ్లాస్ తోటి బాస్మతి రైస్ ఒక నాలుగు గ్లాసులు తీసుకున్నాం కదండి. ఒక గ్లాస్కి గ్లాసు పావు చొప్పున నాలుగు గ్లాసులకి అంత నాలుగు నాలుగు గ్లాసులు తీసుకోవాలి.
వెళ్ళారు.
కానీ
ఎప్పుడు తీసుకెళ్తున్నారు?
వేసిన తర్వాత ఒక్కసారి ఇందులో ఫైనల్గా
రోడ్డు ఎలా పడిపోయిందని.
నిమ్మకాయ ముక్కలు వేసుకుంటున్నాను అండి.
ఇలా కింద పడిపోయాడు రివర్స్ అయినప్పుడు. ఆడు పడిపోతే ఆడి మీద పడిపోయింది అలాగ.
తర్వాత కొద్దిగా బిర్యానీ మసాలా అండి. ఓకే, మధ్యలో ఇలా ఒకసారి మూత తీసుకుందాం అండి. తీసుకొని మనకి నీరు దగ్గర పడింది కదా, ఒక్కసారి కలుపుకోవాలి, నెమ్మది కలుపుకోవాలి. నెమ్మది ఒక్కసారి ఎక్కువ కలపకూడదు, ఇంకే మళ్ళీ ముక్క ఇరిగిపోద్ది. ఇలా మళ్ళీ ఒకసారి కలుపుకొని మళ్ళీ ఇంకా నీరు ఉంది కదండి, నీరు ఇంకిపోతే కొద్దిగా మళ్ళీ మూత పెట్టుకోవాలి. ఎందుకంటే మళ్ళీ పది నిమిషాలు పోయిన తర్వాత తీసానండి. మూత తీస్తే మొత్తం వాటర్ అంతా ఇంకి ఇంకిపోయింది. వాటర్ అంతా ఇంకిపోయింది కదా. ఇందాక కర్రీ తీసుకొని పక్కన పెట్టుకున్నాం కదా, ఇప్పుడు ఈ కర్రీ ఇందులో వేసుకుందాం. దీని మీద కొద్దిగా కొత్తిమీర వేసుకున్నాను, కొద్దిగా పుదీనా, మళ్ళీ మూత పెట్టేసుకుందాం. ఇంకొక ఐదు నిమిషాలు ఉడికితే మనకి ముస్లిం స్టైల్ బిర్యానీ అయితే రెడీ అయిపోయినట్టండి. ఒక ఐదు నిమిషాలు జాయింట్.